ఇప్పటం గ్రామం తాడేపల్లి మండలంలో అభివృద్ధి చెందుతున్న గ్రామం ఇప్పటం. విశాలమైన రోడ్లు చూడండి, ఒక పట్టణంలాగా ఉంటుంది కానీ చిన్న పల్లెటూరు ఇది. తాడేపల్లి నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా మంగళగిరి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఇప్పటం గ్రామం ఉంది. ఈ గ్రామం సిఆర్డిఏ పరిధిలోకి వస్తుంది. ఈ గ్రామం నుండి గుండిమెడ గ్రామం రెండు కిలోమీటర్లు, చిన్నొడ్లపూడి రెండు కిలోమీటర్లు, కొలనుకొండ మూడు కిలోమీటర్లు, కుంచనపల్లి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. శివాలయం ఉంది. స్మార్ట్ విలేజ్ పథకం కింద ఈ గ్రామాన్ని గతంలో అభివృద్ధి చేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్మల్ గ్రామ పురస్కార అవార్డు రెండు వేల పదిహేనులో కూడా ఎన్నికైంది. ఇక్కడ మంచి అభ్యుదయ రైతులు ఉన్నారు. ఈ గ్రామంలో పంటలు బాగా పండిస్తారు. ఎక్కువ వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు. చిన్న చిన్న కూరగాయలు కూడా పండు పండుతూ ఉంటాయి. ఏదైనా సరే గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా మెయిన్ రోడ్డు ఒక పట్టణంలాగా కురిపించే విధంగా ఉంది. ఇందాక చూశారు కదా, అది విశాలమైన రోడ్డు. ఏదైనా సరే గతం కంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న గ్రామంగా సిఆర్డిఏ పరిధిలో ఉంది ఇప్పటం గ్రామం. తాడేపల్లి మండలంలో ఉంది ఇది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిర్మల్ గ్రామ పురస్కారానికి రెండు వేల పదిహేనులో ఎన్నికవటం ఈ గ్రామ విశిష్టత. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంటారు ఈ గ్రామానికి. రైతులు కూడా మంచి అభ్యుదయ రైతులు ఉన్నారు ఇక్కడ. స్మార్ట్ విలేజ్ పథకం కింద కూడా గతంలో అభివృద్ధి నిధులు ఈ గ్రామానికి వచ్చాయి. పవన్ కళ్యాణ్ కూడా ఈ గ్రామానికి తన సొంత నిధులు ఇచ్చి అభివృద్ధి చేసే విధంగా తోడ్పడ్డారు. గత ప్రభుత్వంలో కూడా కొన్ని నిర్మాణ కార్యక్రమాలు చేపట్టారు. ఏదైనా సరే గతంలో కంటే ప్రస్తుతం ఇప్పటం గ్రామం ఒక పట్టణంలాగా కనిపిస్తుంది. చూడటానికి గ్రామీణలాగా ఉండా సరే పట్టణం చూస్తున్నామా అన్నట్టుగా ఉంటుంది. ఇప్పటం పట్టణం చుట్టూ, ఇప్పటం గ్రామం చుట్టూ అపార్ట్మెంట్లు నెలకొని ఉండటం విశేషం. శివారు పొలాల్లో ఎక్కువగా అపార్ట్మెంట్లు పడుతున్నాయి. అది ఈ పట్టణం, ఈ గ్రామం విశిష్టత అని చెప్పొచ్చు.